ఇంతకు ముందంటే నువ్వు రాసింది నమ్ముతానేరు పూర్వం 10-20 ఏళ్ళ కిందట. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నువ్వు 2014లో ఇదే విధంగా రాసినావు, 2019లో ఇదే విధంగా రాసినావు. అయినా నిన్నెవరు ప్రజలను పట్టించుకున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 151 సీట్లు, 51% ఓట్లు, నవ్వుతో భవిష్యత్ అన్నట్టు. ఇది భారతదేశంలో ఎక్కడ అది రికార్డ్ అనమాట, ఒక చరిత్ర. జగన్మోహన్ రెడ్డి గారు చరిత్ర సృష్టించడం జరిగింది. నీ పేపర్ చదవలేదు, నువ్వు నీ రాత అసలు చదవలేదన్నమాట. ప్రజలు నిన్ను నమ్మలేదు. సో ఇప్పటికైనా కూడా తెలివి తెచ్చుకునే కార్యక్రమం చేయాలి. నేనైతే తప్పకుండా సివిల్ క్రిమినల్ చర్యలు తప్పకుండా తీసుకునే కార్యక్రమం చేస్తాను. అదే కాకోకుండా ఎవరైనా నా పైన అభియోగాలు చేసేటప్పుడు తప్పకుండా నా దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమం తప్పకుండా చేయండి. ఏ ఛానల్ అయినా ఏ పేపర్ అయినా నా దృష్టికి తీసుకొస్తే ఏది నిజము, ఏది అబద్ధము, ఏది ఇది కదా చెప్తాం. మేము తప్పు తప్పకుండా ఒప్పుకుంటాం. ఏమైనా తప్పు చేసి ఉంటే ప్రజలకు కూడా తెలుసు. ఇప్పుడు మొన్న అంతకుముందు కూడా ఇదే రాతలు రాసినావు నువ్వు. 2019లో అదే రాతలు రాసినావు, 2014లో అదే రాతలు రాసినావు. నేను మేయర్గా ఉన్నప్పుడు కూడా అదే రాతలే రాసినావు నువ్వు. అయినా కూడా మేయర్గా కూడా గెలిచిన, దాని తర్వాత ఎమ్మెల్యేగా కూడా గెలిచిన, మళ్ళా దాని తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ గెలవబోతున్నా, హ్యాట్రిక్ చేయబోతున్నా. అంతకుముందున్న మెజార్టీ కూడా కాదు, అంతకుముందు వచ్చిన మెజారిటీకి డబల్ ట్రిపుల్ వస్తా చూడు. నీ రాతలు ఎవరు ఈ మా kamalapuram కాన్స్టిట్యున్సీ కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎవరు గమనించడంలే. మీదంతా చెత్తపుట్ట అయిపోయింది అంతా కూడా. మీ ఫేక్ న్యూస్ అంతా కూడా ఫేక్ అని చెప్పేసి మీరందరూ, మీ నాయకులు ఫేక్, నువ్వు సపోర్ట్ చేసే పార్టీ ఫేక్, అందరూ ఫేక్ అని తెలుసు. అందుకోసమే 175 సీట్లకు 175 సీట్లు వచ్చే కార్యక్రమం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ప్రజలు విఘ్నత కలిగిన వాళ్ళు, ప్రజలకు అన్నీ తెలుసు, ఎవరు ఏంది ఏం కథ అనేది, ఎవరు సహాయం చేస్తారు, ఎవరైతే నాయకులు భవిష్యత్తు దూరదృష్టి కలిగిన నాయకులు, ఎవరు మంచి మనసున్న నాయకులు, ఎవరు నిజంగా ప్రజలకు సర్వీస్ చేస్తారు తెలుసు. మాయలు మరాఠలు ఈ చేసే పనులు ఈ చేసే వాళ్ళకందరికీ కూడా గౌరవం ఇచ్చే కార్యక్రమం ఎప్పుడు చేయరు అని చెప్పేసి నేనైతే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ పేపర్లు ఈ ఛానళ్ళను చదవాకండి. ఊరికే చదివినంత మా నష్టమే అనమాట. వాళ్ళందరికీ బ్రెయిన్ పాడైపోతుంది తప్ప వేరే ఏం లేదనమాట. సో ఇవన్నీ కూడా బాయ్కాట్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏదేమైతేనే మేమైతే సివిల్ క్రిమినల్ చర్యలు రెండు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, నమస్కారం.